Proddatur స్థానిక కోనేటికాల వీధిలోని రామాలయం నందు జరిగిన శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి ముత్యాల తలంబ్రాలు అందించిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్. కుటుంబ సమేతంగా సీతారాముల కళ్యాణోత్సవానికి హాజరైన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్. కొత్తపల్లి పంచాయతీ పరిధిలో రోడ్డు విస్తరణ పనుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారంటూ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. ప్రొద్దుటూరు 2వ వార్డు మున్సిపల్ హైస్కూల్ నందు అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ప్రారంభం. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి, ఉపాధ్యాయ సంఘం నాయకులు శ్రీనివాసులు రెడ్డి హాజరు. శుక్రవారం రాత్రి ప్రొద్దుటూరు స్థానిక కోనేటి కాలువ వీధిలోని రామాలయం నందు జరిగిన శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి వైసీపీ ఎమ్మెల్సీ ఆర్ రమేష్ యాదవ్ ముత్యాల తలంబ్రాలు కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికి సమర్పించారు. కళ్యాణాన్ని తిలకించడానికి పెద్ద ఎత్తున భక్తులు కోనేటి కాలువ వీధిలోని రామాలయానికి చేరుకుని కన్నుల పండుగగా సాగిన శ్రీ సీతారామ కళ్యాణోత్సవాన్ని కనులారా తిలకించి తరించారు. అనంతరం అన్నదాన ప్రసాద వితరణ జరిగింది.
రౌండ్ తిరగాల.
శ్రీరామ్. ప్రసాద్, విజయలక్ష్మి, వినీత్, విశాల్, రమేష్ యాదవ్, నేహ, సియానా, వెంకట రమేష్.
గణాధిపతయే నమో నమః. ఓం దేవీం వాసంజనేంద్రదేవాఘాతాం విశ్వరూపాం
లైట్ ఏనా అట్లా?
ఆజమ్యా ప్రాణ స్వాహ. గోవిందాయ నమః. విష్ణుసోదరాయ నమః. త్రివిక్రమాయ నమః. ఓం ఆజమ్య ప్రాణాయామ్యాస్తో ప్రక్షాళ్య అని అది కూడా ప్రక్షాళ్య అక్కడ నమః రుద్రాయ నమః రుద్రాయ నమః పురుషోత్తమాయ నమః. దోక్ష భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. త్వమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సురాం సదా. అక్కడ చాతుర్మానేన ప్రభవాయతే సృష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునాం సంవత్సరాగ్రహ యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ యమంగళ విశేషణాః విశిష్టాయాం శుభతిథౌ యజమాన.
కొత్తపల్లె పంచాయతీలోని రోడ్డు విస్తరణ పనుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారంటూ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. కొత్తపల్లి పంచాయతీ పరిధిలో జరుగుతున్న రోడ్డు విస్తరణ పనుల్లో రూములు యజమానులు సర్పంచ్ శివచంద్రారెడ్డికి డబ్బులు ఇస్తే వారి రూములు తొలగించకుండా అలాగే పెడుతూ ఎవరైతే డబ్బులు ఇవ్వరో వారి రూములను మాత్రమే రోడ్డు విస్తరణ పనుల్లో తొలగిస్తున్నారని రాచమల్లు విమర్శించారు. ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అధికారం ఉన్నప్పుడే 1000 కోట్ల రూపాయల అక్రమార్జన ధ్యేయంగా పెట్టుకుని కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డితో చీకటి ఒప్పందం చేసుకున్నారని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. కోర్టు ధిక్కరణ చేస్తూ కూడా కేవలం డబ్బులు ఇవ్వలేదని ఒక కారణంతో రోడ్డు విస్తరణలో కొంతమంది రూములు తొలగించారని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు.
మొత్తం ఆ విస్తరణలు చేసే భాగంగా ఎవరెవరు 20 లక్షలు ఇచ్చినది రోడ్డు కొట్టేయకుండా, ఎవరెవరు 10 లక్షలు ఇచ్చినది, ఎవరెవరు 5 లక్షలు ఇచ్చినది, అన్ని వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఆ పేర్లు చెప్పాల్సిన పరిస్థితి వస్తే నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తాం. ఎందుకంటే కోట్ల రూపాయలు వసూలు చేసినారు, కోట్ల రూపాయలు వసూలు చేసినారు. 2-3 కోట్ల రూపాయలు వసూలు చేసి దాంట్లో ఒక పావలా భాగమో, 30 పైసల భాగమో, 40 పైసల భాగమో శివచంద్రకు, తక్కిన 60 పైసలు 70 పైసల భాగం కొండారెడ్డికి.
ఇది వరదరాజిరెడ్డి గారి అవినీతి పైన ఉక్కుపాదం మోపే విధానం. ఇది ప్రొద్దుటూరును విస్తరణ చేసే భాగంలో భాగంగా ఎవరైనా స్థలాలు ఇవ్వకపోతే బలవంతంగా అయినా తీసుకొని నేను రోడ్డు కొట్టేస్తా అని చెప్పి నేను కౌన్సిల్లో చెప్పినాడు చూడి. కోర్టు ధిక్కారం కూడా చేసి నేను లాక్కొని కొట్టేస్తా, రోడ్డు విస్తరణ చేస్తా అని చెప్పి నిన్న కౌన్సిల్లో చెప్పినాడు చూడి. ఇది ఆయన యొక్క న్యాయము విస్తరణ. సంబంధించిన స్థలాలను మీరు తీసుకోవాల్సి వస్తే తీసుకోకుండా డబ్బులు తీసుకొని మార్కింగ్ ఇచ్చినప్పటికి కూడా ఎందుకు కొట్టేయకుండా ఆపినారు. బస్టాండ్లోకి మనం టర్న్ తిరిగేటప్పుడు ఆ మోట్లో ఉండే రూములే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి రూములు. కింద పైన కలిస్తే 18 రూములు ఉన్నాయి. కింద పైన కలిస్తే 18 రూములు. డిసిఎస్ఆర్ లాడ్జీ ఎదురుగా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఇటుపక్కగా అవి ఎప్పుడో చాలా ఏళ్ళ కిందట నిర్మించినేటి 18 రూములు ఉన్నాయి. సర్వే నెంబర్ 154లో ఉన్నాయి. సర్వే నెంబర్ 156 1Bలో ఉన్నాయి ఈ రూములన్నీ కూడా. ఈ రూముల పరిస్థితి ఏంది అంటే గన 1976లో ఈ రూములు, దీని నుంచి పూర్తిగా మేము విషయ పరిజ్ఞానం చేసుకునే మాట్లాడుతున్నాము. 1976లో సబ్ డివిజన్ చేసినారు. ఈ సర్వే నెంబరు సబ్ డివిజన్ అయింది. 1978లో అవార్డు చేసినారు. అంటే రోడ్డు విస్తరణ చేసేదానికోసము ప్రభుత్వం అక్విజిషన్ చేసింది భూమిని. అక్విజిషన్ చేసి అంటే 154 సర్వే నెంబర్లో కలిగిన ఆ భూమి సబ్ డివిజన్ చేసిన తర్వాత 156 1Bకి సంబంధించిన ఆ భూమిని ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆనాటి భూమి ఓనర్కు డబ్బులు ఇచ్చి భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మరి ఇప్పుడు ఆ భూమి ప్రభుత్వాందే శివచంద్రదే? ఆ రూములు ప్రభుత్వానియా శివచంద్రయ్య? ఇన్నాళ్ళు అనధికారికంగా ఇల్లీగల్గా నువ్వు అనుభవించినప్పటికీ కూడా, ఆక్రమించి అనుభవించినప్పటికీ కూడా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం రోడ్డు విస్తరణ చెయ్యాలా, మంచి చేయాలని మీరు అనుకునేటప్పుడు ఆ రూములు కొట్టేయాలా కొట్టేయకూడదా? కొట్టేసేదానికి మీరు మార్కింగ్ ఇచ్చినారు. అది కూడా మళ్ళీ మేము అబద్ధం చెప్తాం అనే దానికి కూడా లేదు. పంచాయతీ అధికారులు కానీ ఎవరైనా మార్కింగ్ ఇస్తున్నారు. ఇది మార్కింగ్ ఇచ్చినది, ఇది మార్కింగ్. ఇది బస్టాండ్ లేక టర్న్ అయిన తర్వాత మోట్లో ఉండే ఆ చివరి గోడ, అంటే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి కింద పైన 18 రూములు ఏమైతే ఉన్నాయో గోడ చివరిది ఇది. అంటే కొత్త బస్టాండ్ లేక టర్న్ అయ్యేటప్పుడు లోపలికి తిరిగిన తర్వాత ఫ్లెక్సీ కింద ఉండే గోడ, ఆ గోడకు వేసిన మార్కింగ్. ఈ మార్కింగ్ ప్రకారం అయితే గన శివచంద్రారెడ్డికి సంబంధించిన రూములు ఒక్కడుగు మిగులుతాయి, ఒక్కడిగే మిగులుతుంది, ఒక్కడిగే. అడుగుని కరెక్ట్గా మనం లెక్కచార ప్రకారం మాట్లాడాలని ఇది గోడ కొట్టేస్తే గన ఈ గోడ మాత్రం మిగులుతుంది. కింద బేస్మట్టం ఒక అడుగు గోడ వస్తుంది కదా నిలబడడానికి, ఇది మిగులుతుంది, జాగా లేదు. ఒక్కడుగు మిగలాల్సినటువంటి ఆ 9 రూములను కింద పైన రూములను కొట్టేయలే, పూర్తిగా అట్నే పెట్టి కాలువ తీసి దాని పక్కన బస్టాండ్లో నుంచి తెచ్చే మళ్ళీ ఇంకో రకం కాలువ తీసి ఆ నుంచి ముందుకు పోతే బస్టాండ్ కొత్త బస్టాండ్ అయిపోయిన తర్వాత వంకర టింకర తిప్పి నీకు డబ్బులు అడుక్కు 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే కాలువ ఒక తిరుగుతుంది, నీకు డబ్బులు ఇవ్వకపోతే కొట్టేస్తావు. నీ రూములైతే ఆగుతాయి. కొండారెడ్డి అయితే నీతో చీకటి ఒప్పందం వేసుకొని డబ్బులు తీసుకుంటాడు. వరదరాజురెడ్డి అయితే పైకి ఆర్భాటంగా మాట్లాడతాడు, లోపల ఏమీ లేదు, డొల్లా. ఏమీ దుర్మార్గం ఇది? ఊరా, వల్లకాడా, ప్రజాస్వామ్యమా? ఇది ఏం జరుగుతుంది అసలు ఈడ? ఇది ఏం జరుగుతుంది ఈడ? కొండారెడ్డి రాజ్యాంగం జరుగుతుంది, చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయి, ధనార్జన తప్ప వేరేవే లేదు ప్రొద్దుటూరులో. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదరాజురెడ్డి కుమారుడు చేస్తాండే ఏకైక కార్యక్రమం డబ్బు సంపాదడం, డబ్బు సంపాదన తప్ప వేరేది లేదు. ఇప్పుడు మేము ప్రశ్నిస్తా ఉన్నాం మైదుకూరు రోడ్డు దానికి సంబంధించి, మీరెందుకు శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఆ 18 రూములు కింద పైన రూములు మార్క్ ఇచ్చిన తర్వాత, ల్యాండ్ అక్విజిషన్ ప్రభుత్వం చేసిన తర్వాత కూడా ఎందుకు ఆ రూములను కొట్టకుండా మీ ఇష్టానుసారంగా వంకర టింకరగా కట్టినారో సంబంధించిన అధికారులు సమాధానం చెప్తారా చెప్పరా? మీ ఇష్టానుసారం లెక్కలు తీసుకొని కొట్టాల్సిన స్థలాన్ని కొట్టకుండా కొట్టకూడని స్థలాన్ని కొట్టినారో దానికి సమాధానం చెప్పాలా? సావిత్రమ్మ అక్క లాంటి వాళ్ళ యొక్క పట్టా స్థలాన్ని అర్ధ సెంటు మీరు కొట్టేసినారు చూడి, వీటికి సంబంధించిన అధికారులు సమాధానం చెప్పాలా? వీటికి సమాధానం సంబంధించిన అధికారులు చెప్పకపోతే, ఈ ఎక్కలాంటి వారికి న్యాయం చేయకపోతే, శివచంద్రారెడ్డికి సంబంధించిన 18 రూములు మార్క్ ఇచ్చిన ప్రకారం కొట్టేయకపోతే రేపో మాపో మళ్ళీ అక్కడికి వస్తాం, మళ్ళీ అక్కడికి వస్తాం, మళ్ళీ అక్కడ పర్యవేక్షణ చేస్తాం, తప్పనిసరిగా పోరాటానికి సిద్ధపడతాం, సంబంధించిన అధికారులపైన ఫిర్యాదు చేస్తాం, కోర్టులో కేసు వేస్తాం, ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, అవసరం అనుకుంటే మీ ఆఫీసులు స్తంభింపజేసే పని కూడా చేస్తాం. ముఖ్యంగా ఈ ఎక్కలాంటి వాళ్లకు న్యాయం చేసి తీరుతాం. రేపు మళ్ళా ఎక్క స్థలం లేకొస్తా, ఇప్పుడు మళ్ళా చెప్తానా నేను పోలీసు వాళ్ళకు, రేపు ఆ ఎక్క స్థలం లేకొస్తా, పట్టా కాగితాలు తీసుకొని వస్తా, సంబంధించిన అధికారులు అక్కడికి రావాల్సిందే. ఆ ఎక్కది పట్టా స్థలమైనప్పుడు ఎవరు కొట్టేసినారో క్షమాపణ చెప్పాలా, ఆ ఎక్కకు తిరిగి మళ్ళా రూమ్ అక్కడ వేపించాలా. ఈ ప్రజలకు న్యాయం చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. వరదరాజురెడ్డి, కొండారెడ్డి ధనార్జన చేసే క్రమంలో ఈ ప్రొద్దుటూరు ప్రజలను పీడించి చేసే కార్యక్రమాలకు ఎప్పుడు మేము అడ్డం తగులుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ముద్దనూరు మండలం కోడిగాండ్లపల్లె గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ కోదండ రామాలయం గుడి ప్రతిష్టా కార్యక్రమానికి హాజరైన జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేశ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పంచభూతాల్లో దేవతామూర్తులు ఆవాహై ఉంటారంట. వాళ్ళు ఏదో ఒక రూపంతో ఈ కళ్యాణం చూడడానికి దేవతలందరూ కూడా వస్తారంట. అట్లాగే లక్ష్మీనారాయణ కూడా పిలుచుకోవాలంట. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అయ్యవారు కళ్యాణం చూడడానికి దేవతలు కూడా రావాల. వాళ్ళలో ముందుగా పరమేశ్వరుని పిలుచుకోవాలంట. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
Proddatur పట్టణంలోని 2వ వార్డు మున్సిపల్ హైస్కూల్ నందు భీమ్రావ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డిలు పాఠశాల సిబ్బంది కలిసి పాఠశాల విద్యార్థులకు అంబేద్కర్ గురించి వివరించి చెప్పారు. ఈ అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి వచ్చిన ప్రముఖ డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి, ఉపాధ్యాయ సంఘ శ్రీనివాసులు రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
ఆర్థికవేత్తగా, న్యాయవేత్తగా ఇలా ఎన్నో ఆయన ఈ దేశానికి సేవ చేసినటువంటి మహా గొప్పవాడు. అందుకోసమే మనం ఆయన గురించి ఈరోజు మనం కొన్ని విషయాలే ఇవి, కానీ ఆయన చరిత్ర జరిగితే ఎన్నో విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. కాబట్టి ఈ దినమున మరొకసారి మీకందరికీ కూడా అంబేద్కర్ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
కనిపించాలి. గ్రౌండ్ లో కానీ, క్లాస్ రూమ్లలో కానీ, బెంచీలలో ఎక్కడ కూడా బయట. ఓకే ఓకే. సెవెంత్ బాయ్స్ అటు వెళ్ళండి అన్న. బాయ్స్ గర్ల్స్ లైన్ లో వెళ్తున్నారు. బాయ్స్ చూడు.
కావాలని ఆశిస్తున్నాను. సో మీ అందరికి కూడా all the best. So exams కూడా బాగా రాసి నెక్స్ట్ క్లాస్కి వెళ్ళండి. ఓకే.
Thank you sir. సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారికి తోడ్పడవై, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. ఓకేనా? దీన్ని ఎవరైనా చెప్తారా మీలో? ఒక్కరు కూడా చెప్పరా? నేను చెప్పిన దానికి ఎవరు చెప్పరా? నేను చెప్పిన పద్యం చెప్పినా కదా, అర్థం కాలేదా నేను చెప్పింది? One second repeat. Okay. సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారికి తోడ్పడవై, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
శనివారం బద్వేలు నియోజకవర్గంలోని రూరల్ మండల భారతీయ జనతా పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన బీజేపీ కడప జిల్లా అధ్యక్షులు Jangiti Venkata Subbareddy, BJP Kadapa parliament convener Bommana Subbarayudu. ఈ కార్యక్రమంలో Badvel assembly convener Bhaskar Reddy, BJYM జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్, బీజేవైఎం జాతీయ నాయకులు బత్తల పవన్ కుమార్, బద్వేలు రూరల్ మండల అధ్యక్షుడు వెంకట సుబ్బారెడ్డి, పట్టణ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య, పోరుమామిళ్ల మండల అధ్యక్షులు నాగేంద్ర మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
బద్వేల్ అర్బన్ మండలాధ్యక్షుడు వెంకటేశ్వర గారికి, చెన్నసుబ్బయ్య గారికి, పూర్వాంగుల నుంచి ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నటువంటి రమణాచారి గారికి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు రమణ విజయ్ గారికి, బీజేవైఎం జాతీయ నాయకులు బత్తల పవన్ కుమార్ గారికి, ఈ బద్వేల్ రూరల్ మండల అధ్యక్షులు వెంకటసుబ్బారెడ్డి గారికి, ముందర ఉన్నటువంటి కురువృద్ధులు భూపాల నరసింహులు, వనం నరసింహులు, సుధాకర్ రెడ్డి అన్న మరియు మిగతా భారతీయ జనతా పార్టీ బద్వేల్ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నేను జనవరి 21వ తేదీన జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి రాక కోసం వెయిట్ చేసి మొన్ననే 2వ తేదీ నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మన క్రియాశీలక సభ్యత్వ సమావేశానికి వచ్చినటువంటి నియోజకవర్గం ఏదన్నా ఉందంటే బద్వేల్. ముందుగా కూడా జనవరి 21 తేదీ తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి మున్నెల్లి గ్రామానికి వచ్చినటువంటి ఏదైనా నియోజకవర్గం ఉందంటే అది కూడా బద్వేలే. అంటే బద్వేల్తో ఎక్కువగా సాన్నిహిత్యం పెరుగుతూ పోతుంది. కాకపోతే నాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే 8 మండలాలకు గాను మన 3 మండలాలే జరిగింది. 2 సార్లు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇక్కడ పోటీ చేసినటువంటి సందర్భంలో 70,000కు పైచిలకు ఓట్లు సాధించినటువంటి నియోజకవర్గంలో మనం కొంతవరకు క్రియాశీలక సభ్యులు మన బూత్ స్థాయి కమిటీలలో కొంతవరకు కాదు చాలా వరకు స్థాయి కిందిగా ఉన్నాము. దాన్ని కొంచెం కూర్చుకుందామని తెలియజేస్తున్నాం. దీనికంటే ముందు మనము భారతీయ జనతా పార్టీ పూర్వపరాలు అంటే పుట్టుక ఎప్పుడు, ఏ విధంగా ఎదిగింది, ఏమనేది ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే, ప్రతి ఒక్కరూ స్పోక్స్ పర్సన్ అయితేనే మనము ఎక్కడైనా ఏదైనా సాధించగలము, ఎవరైనా క్వశ్చన్ చేయగలము. భారతీయ జనతా పార్టీ పుట్టుక పెరుగుదల గురించి తెలుసుకుంటే మనలో కూడా స్ఫూర్తి నిండుతుంది. అప్పుడే మనము ఒక అడుగు ముందుకు వేయగలము, ఎక్కడైనా ఎదిరించగలము, ఏదైనా సాధించగలము. 1951లో మన శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఆర్ఎస్ఎస్ స్ఫూర్తితో పార్టీని స్థాపించారు. అది వచ్చేసి భారతీయ జనసంఘ్ పేరుతో మనకు పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి ఆయన.
కలిగినటువంటి అత్యధిక ప్రాథమిక సభ్యత్వం కలిగినటువంటి పార్టీలో మనం కూడా సభ్యులుగా ఉన్నందుకు ఎంతో గర్వకారణంగా మనందరం కూడా ఫీల్ కావాలి.
ఎందుకంటే క్రియాశీలక సభ్యుడు అంటే అన్ని పార్టీలలో వేరు, భారతీయ జనతా పార్టీలో క్రియాశీలక సభ్యుడిదే ముఖ్య పాత్ర. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు కూడా క్రియాశీలక సభ్యుడే, అమిత్ షా గారు కూడా క్రియాశీలక సభ్యుడే, మన జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు కావచ్చు, మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కావచ్చు, మన జిల్లా అధ్యక్షుడు వెంకట సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కూడా ఖచ్చితంగా క్రియాశీలక సభ్యత్వం ఉండాల్సిందే. మేము జాతీయ నాయకులు, మేము రాష్ట్ర నాయకులు, మేము మండల నాయకులు అంటే ఎవరికి నాయకత్వంలో ఎటువంటి పదవులు ఉండవు. ఖచ్చితంగా మనం క్రియాశీలక సభ్యత్వంలో ఉండాలి. క్రియాశీలక సభ్యులం అయి ఉంటేనే మనం ఏదైనా పదవికి అర్హులము, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఇప్పుడు ముఖ్యంగా మనం ఏంటంటే మండలాధ్యక్షులు, మనం ఉండే మండలం మనం మండలాధ్యక్షులు చేసుకోలేదంటే మనం ఎన్ని మాట్లాడినా బయట అనవసరమైన విషయమే. మనం ఏదైనా మాట్లాడాలి, మనం ఏదైనా చేయాలి, మనం ఏదైనా సాధించాలంటే ఫస్ట్ మనం లేపి నీ మండలం అయిందా, నీ మండల కమిటీ అయిందా అని అడుగుతారు. దాంట్లో ఎలాంటిది మార్పు లేదు. నేనని కాదు, నువ్వని కాదు, ఇంకొకరని కాదు, ఎవరినైనా అడుగుతారు. నరేంద్ర మోడీ గారు కూడా ఆయన బూత్ కమిటీలో ఆయన మెంబరే. దీన్ని ఫస్ట్ మనందరం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని మనం భారతీయ జనతా పార్టీ కోసం ఈ రోజు మనం భారతీయ జనతా పార్టీ కోసం ఎలాంటి స్వార్థము ఎలాంటిది ఏమీ లేకుండా పనిచేస్తున్నాము. ఈరోజు భారతదేశంలో 16 రాష్ట్రాల్లో స్వతంత్రంగా 21 రాష్ట్రంలో మనము కూటమితో కలిసి ఎన్డీఏ గవర్నమెంట్లో మనం ఫామ్లో ఉన్నాం. కానీ ఇక్కడ ఉండే స్థానిక పార్టీలు 25 జిల్లాలకు పరిమితమైన పార్టీలు ఇవి. 25 జిల్లాలకు ఉన్నటువంటి సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ నాయకులే అంత కాళ్ళ ఎగరే తిరుగుతుంటే మనం 16 రాష్ట్రాల్లో 21 రాష్ట్రంలో మనం అధికారంలో ఉండే వాళ్ళు మనం ఎంత కాళ్ళ ఎగరే తిరగాలనేది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
భారత్ మాతా కీ జై.
ఎందుకంటే మనందరం కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులం. ఇక్కడ ఎవరం కూడా బంధువులు లేము. చూడండి, కావాలంటే ఇంతమంది వచ్చాము, ఇక్కడ ఎవరు బంధువులు లేవు. అదే ఏరే పార్టీలో అయితే వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ చిన్నమ్మ కొడుకు, వాళ్ళ పెదనాయన కొడుకు వాళ్ళే ఉంటారు ఎక్కడ కూడా మామూలుగా. కాకపోతే కేవలం ఏంటి అంటే మనం ఇక్కడ ఉండడం వలన, భారతీయ జనతా పార్టీలో ఉండడం వల్ల మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులు మాత్రం ఎక్కడ కనిపించినా ఆత్మీయంగా అనురాగంగా ఉంటున్నాం. కాబట్టి మనందరం కూడా ఇప్పటికీ మించిపోయింది లేదు. ఇప్పటి నుంచి కూడా కొంతమంది ఇంకా క్రియాశీలక సభ్యులు కాకుండా లేదు, వాళ్ళ బూత్ పరిధి కానీ వాళ్ళ మండల పరిధిలో లేకపోతే ఇప్పటి నుంచైనా శ్రమించి మళ్ళీ మనం బూత్ కమిటీ, మండల కమిటీని కూడా నియమించుకోవాలని చెప్పి మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం బద్వేలు మండలంలో 3 మండలాలే అయినాయి, 8 మండలాలు ఉన్నాయి మన బద్వేలు మండలంలో. బద్వేల్ అర్బన్, బద్వేల్ రూరల్, పూర్వవేళ 3 ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయినాయి అంతే. అంటే ఇంకా 5 మండలాలు కాలే మనకి. మనం ఎన్ని మాట్లాడినా లాభం లేదు. మనకు 2 సార్లు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిండ్రు, 72,000 ఓట్లు వచ్చినాయి, అంతకుముందు 22,000 ఓట్లు వచ్చినాయి. ఏం చెప్పినా అన్ని కథలే. మనం ఖచ్చితంగా మండల కమిటీలు నియమించుకొని ఏదైనా చేస్తే మనకి ఏదైనా రేపు సార్థకత ఉంటుంది. మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా మనకి ఇలువ ఇవ్వరు, ఇలువ ఇవ్వరు అంటే ఎవరు ఇలువ ఇవ్వరు.
మనకిచ్చేది మన రాష్ట్ర అధ్యక్షురాలు మన దేశ అధ్యక్షులకే ఇవ్వడం లేదు, మనకిచ్చేది అనేది పక్కన. కాకపోతే మనం స్ట్రెంత్గా ఉండి మనం ఏదైనా ఉండి రేపు పొద్దున్న స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయి. ఇప్పటి నుంచే ఎవరైతే ఆ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ లేదంటే మనకి ఇంకొక పదవికి కానీ మనం పోటీ చేయాలి అనుకుంటే ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకుని వాళ్ళు సీటు ఇస్తారా ఇవ్వరా అనేది తర్వాత విషయం. మనం పోటీకి సిద్ధమైతే ఖచ్చితంగా మనం పార్టీ తరఫున మనం తెచ్చుకొని మనం అవసరం అనుకుంటే వరకు మనం బీఫామ్ తెచ్చుకొని మన పార్టీ తరఫున మనం పోటీ చేసేదానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడే వాళ్ళు మన దగ్గరికి వస్తారు. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే మొన్న సంఘటన జరిగింది. మన సంఘటన మంత్రి గారు మన రాష్ట్రాన్ని నుంచి వచ్చినా కూడా మేము వెళ్ళి ఒకసారి కోసం వెళ్తే ఓకే రాత్రి పీక్ కొడతామని చెప్పి పొద్దునటికి మనకు ఫారాలు కూడా వేయలే. మన స్థలాలు ఏదో మనం 2 సెంట్లు 3 సెంట్లు మనకి ఏదో పట్టాలు ఇస్తే ఆ స్థలాలకు కూడా కమిటీ వేస్తామని చెప్తారు కొత్తగా. అదేందో అర్థం కావడం లేదు. ఏడన్నా మామూలుగా కమిటీలు అంటే కనుక కలెక్టర్ లేదా ఎంఆర్ఓనో ఎండిఓ వస్తారు. ఇక్కడ రాజకీయ నాయకులు కమిటీలు తయారు చేయడం తయారైంది అనమాట. దీని మీద కూడా పూర్తిగా దృష్టి సారిస్తాము. ఇప్పుడు కొత్త అధ్యక్షుడు అయ్యిండు, నూతన అధ్యక్షుడు ఎటువంటి కాంప్రమైజ్ కాడు ఏ విషయంలో కూడా. నూతన అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో మనందరం కూడా ముందుకు పోయి ఏదైనా మనకు కావాలంటే మనం ఖచ్చితంగా కొట్లాడి సాధించుకుంటాం. ఇప్పటి నుంచి ఇంతకు ముందు వేరే ఏదో చెప్తున్నారు, కరోనా ముందు కరోనా తర్వాత అన్నట్టు మనం కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు నూతన అధ్యక్షుడు ఆధ్వర్యంలో మనందరం కూడా కొత్తగా ఏదైతే మన సమస్యలు ఉన్నాయో ఏమనేది ఇప్పుడిప్పుడే ఆయన కూడా కాబట్టి ఆయన అన్ని మండల పర్యటనలు అసెంబ్లీ పర్యటనలు అయిపోయిన తర్వాత ఒకసారి జిల్లా హెడ్ క్వార్టర్లో మనందరం కూడా క్రియాశీలక సభ్యులు అందరం కూడా మళ్ళా మరొకసారి జిల్లా స్థాయిలో మీటింగ్ పెట్టుకొని ఆ రోజు ఏ మండలంలో ఏది ఏ నియోజకవర్గంలో ఏ ప్రాబ్లం ఉందనేది ఒకసారి చూసుకొని మనందరం కూడా కలిసికట్టుగా ఇప్పుడు బద్వేలు నియోజకవర్గంలో ఎవరమైనా మనం మీరు అన్నట్టు ఇందాక అన్నట్టు పూర్వం ఎస్ఐ దగ్గరికి సిఐ దగ్గరికి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే కొంత మనకు ఇలువ ఇస్తానని చెప్పి నేను అనుకుంటున్నా. అది ఇస్తున్నారా ఇవ్వలేదని తెలియదు. ఒకవేళ మనం ఏదైనా ఫోన్ చేసినా వెంటనే స్పందించడం కానీ మాట్లాడడం కానీ కొంతవరకు అయితే సముచిత స్థానమే ఇస్తున్నారు అనుకుంటున్నా. సరే, ఒకవేళ అటు ఏదైనా ఇవ్వకపోతే నా చిన్నగా నా దృష్టికి తీసుకొని రండి, లేదా జిల్లా అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళండి, దాన్ని కూడా మనం మాట్లాడదాం. తొందరలో ఈ జిల్లా అధ్యక్షుడు పర్యటన అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి మండలము, ప్రతి ఎస్ఐ, ప్రతి సిఐ, ఎంఆర్ఓ, ఎండిఓ ప్రతి ఆఫీసు కూడా జిల్లా అధ్యక్షుడు వస్తాడు. అలాగే నేను కూడా వస్తాను. వచ్చి మనం ఆ మండలంలో మనకు ఉండే ముఖ్యమైన నలుగురు 5 మంది నాయకులు అందరినీ తీసుకెళ్లి వాళ్ళ పరిచయం చేసి వాళ్ళల్లో ఒకరిని ఎవరో ఒకరి నాయకత్వం ఇచ్చేటట్టు మనం అందరం కూడా ప్లాన్ చేద్దాము. తొందరలో దీన్ని కూడా మనం చేద్దాము. మీరందరూ కూడా ఇప్పుడు క్రియాశీలక సభ్యులు కాకుండా ఇంకా కొంచెం మనం అందరం కూడా క్రియాశీలక సభ్యులు కానీ ఆగిపోకుండా ఇంకా ముందుకు పోవాలంటే మనం కష్టపడాలి. ఇప్పుడు ఈరోజు మీ అందరి ముందు నేను చాలా చిన్నపిల్లోని, మీ అందరు నాకన్నా చాలా పెద్దోళ్ళు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ